గౌరవులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం ఘనకీర్తి చరిత్ర పుటలో నేను ఒక సైనికుణ్ణి మీ హక్కుల కోసం పోరాడుతా న్యాయం చేపిస్తా చంద్రబాబు

పెట్టుకోకూడదని వియత్నాం తో పెట్టుకొని అమెరికా అయితే జరిగిపోయారు ఆ పరిస్థితి మనకు తేవాలి అమెరికా ఎత్తే జరిగిపోయారు ఆ పరిస్థితి మనకు తేవాలి તેવાળે પાસુ પુકાર કોલા રે મોચેમ કર ઓ ચાનો પતિ બચ્ચાની પાસુ પુલા ચાનો પતિ વતી અનનો તાકાત ઓળવને વીરતમ તો બેત અમિરકાતે દિલક બયો આ પરિસ્થિતિ મને તેવાળે జ్యోతి ప్రజ్వలన గావించి పురుషుడు మన పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారికి అర్పించాల్సిందిగా మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుచున్నాం जोहार एन जोहार आर जोहार एन जोहार आर जोहार एन टी आर जोहर एन टी आर जोहर एन आर लली नारा चंद्र नायकत्व विल लली नारायण नायकत्व వద్దు లా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నవ్యాంధ్ర సృష్టికర్త మన అందరి ఆరాధ్య నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి బెంగళూరు టీడీపీ ఫోరం సోదర స్వాగతం పలుకుతోంది సార్